యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేన మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాజ్జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ. ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాసుల వారికి సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Simha Rasi వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ Simha Rasi వారికి జన్మంలోనే కేతుగ్రహ సంచారం జరుగుతోంది. జన్మంలో కేతుగ్రహ సంచారము శుభ ఫలితములను ఇవ్వజాలదు. దుష్ట ఆలోచనలు, దుష్ట ప్రవర్తన, వాచాలత్వము, ఒక తల తోక లేనివి, తల లేనటువంటిది. కేతుకి తల ఉండదు కదండి. అలాగే తల లేని మాటలు, తలకాయ లేని మాటలు మాట్లాడుతున్నాం అంటారు చూసారా, అలాంటి మాటలు మాట్లాడటం, తల తోక లేని ప్రవర్తన ఈ విధంగానే ఉంటుందండి అంతా కూడా. ఈ విధమైన ప్రవర్తన కేతుగ్రహం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ద్వితీయ, తృతీయ, చతుర్థ మూడు రాసుల్లో శుక్రగ్రహం యొక్క సంచారం నెల రోజులు జరుగుతోంది. అయితే ద్వితీయంలో ఒక రెండు రోజులే ఉంది, తృతీయంలో ఇరవై నాలుగు రోజుల పాటు జరుగుతున్నది. అలాగే చతుర్థంలో ఒక నాలుగు రోజుల పాటు సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మూడు రాసుల్లోనూ కూడా ఉపయోగపడుతున్నాడు, శుభ ఫలితాలే కలగజేస్తున్నాడు. ఎక్కువ రోజులు తృతీయంలో ఉన్నాడు అయినప్పటికీ కూడా ఇక్కడ అందరు సహాయ సహకారాలు అందుతాయి. ద్వితీయంలో ఉన్నప్పుడు కుటుంబంలో ఆహ్లాదకరమైన పరిస్థితి ఉంటుంది, ధనానికి లోటు ఉండదు. అలాగే చతుర్థంలో సంచారం చేసే నాలుగు రోజుల్లో కూడా మనకి అక్కడ విద్య విషయంలో, భూమి విషయంలో, గృహాల విషయంలో, వాహనాల విషయంలో, స్వభావం విషయంలో అన్నిట్లో కూడా చాలా చక్కటి ప్రభావం అంతా కూడా చూపిస్తూ ఉన్నారు శుక్రుడు. ఈ శుక్రుడు యొక్క ప్రభావం ఎప్పుడైతే మూడు రాసుల్లో ధన, ఇక్కడ ద్వితీయ స్థానం ధనస్థానం అంటాం కాబట్టి ఈ ధనస్థానంలో కూడా శుక్రుడు ఉన్నాడు కాబట్టి సుఖాలన్నీ ఇచ్చేటటువంటి నాలుగో స్థానంలోనూ ఉన్నాడు కాబట్టి అందరి సహాయ సహకారాలు అందుతున్నటువంటి తృతీయ స్థానంలోనూ ఉన్నాడు కాబట్టి వీరు ఖచ్చితంగా ఈ సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వారు, టీవీ రంగంలో ఉన్నటువంటి వారు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారు, మొత్తంగా ఈ శుక్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాలలో మూడు చోట్ల సహకరిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వీరు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ధనస్థానం కూడా ఇక్కడ ఉంది, సుఖస్థానం ఉన్నది, అన్ని సహాయ సహకార స్థానాల్లో ఉంది కాబట్టి శుక్రుడు అద్భుతంగా యోగిస్తాడు. కాబట్టి మీరు షేర్ మార్కెట్లో చక్కగా పెట్టుబడి పెట్టచ్చు. ఇకపోతే రవి యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో ఒక పదహారు రోజులు, చతుర్థ స్థానంలో ఒక పద్నాలుగు రోజులు సంచారం చేస్తున్నారు. ఈ శుక్రుని రవి యొక్క సంచారము తృతీయ స్థానంలో పదహారు రోజులు కూడా చాలా అద్భుతంగా మీకు మంచి శుభ ఫలితాలన్నీ కలగజేస్తూ ఉంటాడు. మీ ఇంట్లో మీరు ఏ పని చేసినా మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు, అలాగే మీ మిత్రులు ప్రోత్సహిస్తారు. మీ ఆఫీసులోనో ఎక్కడో ఎక్కడైతే మీరు పనిచేస్తూ ఉన్నారో అక్కడ అన్ని దగ్గర మీ స్థాయి పై స్థాయితో సంబంధం లేకుండా పై స్థాయి వారు కావచ్చు, మీ స్థాయి వారు కావచ్చు, కింద స్థాయి వారు కావచ్చు, అందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. కొన్ని సందర్భాలలో మనకి పరిచయం లేనటువంటి వ్యక్తులు కూడా సహకారం అందించడం జరుగుతుంది. తద్వారా చాలా మంచిగా మనకి ఆ పై పైకి ఎదగడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇకపోతే చతుర్థ స్థానంలో పద్నాలుగు రోజులు మాత్రం కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. విద్య విషయంలోనూ, గృహ విషయంలోనూ, వాహనాల విషయంలోనూ, రియల్ ఎస్టేట్ వ్యాపారులకి వీళ్ళందరికీ అనుకూలమైన ఫలితాలు అయితే చతుర్థ స్థానంలో రవి ప్రసాదించడండి. ఇక కుజుడు కనుక తీసుకున్నట్టయితే నాలుగో స్థానంలో ఆయన కూడా నెలంతా కూడా ఉన్నారు. ఇక్కడ కుజుడు భూమికి ఇల్లుకి చాలా ముఖ్యమైనటువంటి వాడు కాబట్టి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు వాహనాలు కొత్తవి కావచ్చు, షోరూమ్ లేదా పాత కొన్ని అమ్మేవాటి వాడు కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళకి కానీ ఈ కుజుని వలన ఏ విధమైనటువంటి ఫలితము శుభ ఫలితాలు అయితే ఇవ్వజాలడు, వాళ్ళకి పెద్ద రాణింపు ఉండదండి, ఊరికే తిరగటం అవుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కుజుడిస్తాడు. ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మనకి Simha Rasi వారికి తృతీయ స్థానంలో ఒక ఆరు రోజులు, చతుర్థ స్థానంలో ఒక ఇరవై నాలుగు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ చతుర్థ స్థానంలో ఉన్నటువంటి పరిస్థితిలో మాత్రం మనకి తల్లి విద్య విషయంలో కావచ్చు, పిల్లల విద్య విషయంలో కావచ్చు, తల్లి గారి ఆరోగ్య విషయంలో కావచ్చు, ఆవిడ ఆశీర్వచనంలో కావచ్చు, భూమి, గృహ, వాహనాలు ఇత్యాది విషయాల్లో బుధుడు ఆయన చేసిన పని ఆయన చేస్తుంటాడు. ఒకే రాశిలో నాలుగు గ్రహాలు ఉన్నాయనుకుందాం ఉండి ఆ నాలుగు గ్రహాలు నాలుగు రకాలు పనిచేస్తుంటాయి. ఈయనకి వ్యతిరేకంగా ఆ ఒక గ్రహం పనిచేయచ్చు. ఏ విషయాల్లో ఈయన సహకరిస్తున్నాడో అదే విషయాల్లో కొన్ని గ్రహాలు ప్రతికూలమైన ఫలితాలు ఇవ్వచ్చు. అదేంటని అడగద్దండి. ఇప్పుడు మన కుటుంబంలో మనం ఉన్నాము, తండ్రి సంపాదిస్తూ ఉంటాడు, తల్లి ఏమో కిరాణా సామాన్ల కోసం, ఇంటికి ఇంటి సామాన్ల కోసం వాడు ఖర్చు పెడుతూ ఉంటుంది. పిల్లవాడు పుస్తకాలు అంటాడు, వాడి ఖర్చులన్నీ వాడు చూపిస్తూ ఉంటాడు. అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళ ఫ్యాషన్లో వాళ్ళు కొన్ని అలంకార అలంకారం కోసం ఖర్చు, విద్య కోసము, ఎవరు ఖర్చులకు వాళ్ళ ఇంటికి కూడా ఎవరు చేసే పని వాళ్ళు చేస్తూ ఉంటారు. సంపాదించే వాళ్ళు ఒకళ్ళు ఉండొచ్చు, రెండు ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు. ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు. వాళ్ళు వీళ్ళు ఒక్క దగ్గరే ఉన్నారు కదా అని అనడానికి లేదండి, ఎవరి పని వాళ్ళదే. కాబట్టి ఇక్కడ బుధుడు ఈ ఇరవై నాలుగు రోజుల పాటు చతుర్థ స్థానంలో మాత్రం మంచి ఫలితాలే ఇస్తూ ఉన్నాడు. గృహ విషయంలో కావచ్చు, వాహనాల విషయంలో కావచ్చు, ఇట్లా విద్య విషయంలో కావచ్చు, మంచి తెలివితేటలన్నీ ప్రదర్శించగలుగుతాడు. తెలివితేటల ప్రదర్శనకి బుధుడే కారకుడు కాబట్టి ఇక్కడ మీకు బుధుడు కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తున్నాడు. ఇకపోతే సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారము, అలాగే అష్టమ స్థానంలో సంచరించేటటువంటి శని కూడా వక్రగతి కారణంగా ఆయన కూడా సప్తమ స్థాన ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. ఈ సప్తమ స్థాన ఫలితాన్ని రాహువు శని భగవానుడు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు, రెండు రోజుల తర్వాత అంటే ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు మీనంలోనికి. ఈ ఇరవై ఎనిమిది రోజులు శని రాహు ఇద్దరు కూడా వీరు సప్తమ స్థానంలో ఉన్నారు కాబట్టి భార్యాభర్తల మధ్యన ఖచ్చితంగా అభిప్రాయ భేదాలు ఉంటాయి. మాట మాట అనుకునే పరిస్థితులు అంటే కొంచెం వాళ్ళ స్వభావాలను బట్టి కూడా ఉంటాయనుకోండి. పైకి మాట మాట అనుకోకపోయినా కూడా అభిప్రాయ భేదాలు ఉంటాయి. అలాగే జాయింట్ వ్యాపారం, భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారి అభిప్రాయాలు కూడా భిన్నంగా ఉంటాయి. మాట మాట అనుకుంటారా లేదా అనేటటువంటిది వాళ్ళ యొక్క సంస్కారం మీద ఆధారపడి ఉంటూ ఉంటుంది. కానీ మనసులో మాత్రం స్పర్ధలు ఖచ్చితంగా ఉండే ఏర్పాటు ఉంది. అలాగే ఇంకా గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే వ్యయస్థానంలో ఒక పన్నెండు రోజులు, తదుపరి మళ్ళీ ఈ మిథునంలోకి ఎక్కడికో వెళ్తున్నారు, ఆయన మిథునంలోకి వెళ్తున్నారు కాబట్టి వ్యయస్థానంలో గురువు వల్ల ధన ధన నష్టము, ధన వ్యయము జరుగుతూ ఉంటుంది. ఆ ధన నష్టం అనేటటువంటిది వేరు, ధన వ్యయం వేరు. ఈ విధంగా ఫలితాలన్నీ కూడా మనకి గురువు యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉన్నాయండి. ఈ విధమైన ఫలితాలన్నీ ఇవి ఈ ఈ ఈ నెల రోజుల్లో ఈ Simha Rasi వారికి వచ్చేటటువంటి ఫలితాలు. కాబట్టి కొన్ని గ్రహాల యొక్క అనుకూలత ఉన్నప్పటికీ కొన్ని గ్రహాల యొక్క అనుకూలత లేదు కాబట్టి శుక్రుడు పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు, రవి పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు, బుధుడు పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు, అలాగే గురువు కూడా కొద్ది రోజుల పాటు అనుకూలంగానే ఉన్నారు కాబట్టి ఏకాదశంలో ఉన్నప్పుడు కాబట్టి మనకి కొన్ని గ్రహాలు పూర్తిగా మాత్రం ఒక్క శుక్రగ్రహం ఒకటే ఉన్నది, మిగతావన్నీ పాక్షికంగా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ తగు జాగ్రత్త, మాట విషయంలో కానివ్వండి, డబ్బుల విషయంలో కానివ్వండి, ప్రతి విషయంలోనూ జాగ్రత్త అవసరం అండి మనిషికి. ఆరోగ్య విషయంలో కానివ్వండి, తిండి విషయంలో కానివ్వండి, నిద్ర విషయంలో కానివ్వండి, అన్ని విషయాలలోనూ కూడా మనిషి ఎప్పుడూ అప్రమత్తంగానే ఉండాలి. మనం నాలుగు రకాలుగా మనం కష్టపడితే ఐదో రకంగా ఆ భగవంతుడు మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు. అంచేత మనం మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించేదాన్ని దేవుడి మీద భారం పెట్టేస్తామంటే కుదరదు. కాబట్టి కొన్ని ప్రతికూలంగా ఉన్న గ్రహాలు కూడా మనకు అనుకూలంగా మారాలి అంటే రోజు పొద్దుట పూజ చేసేటప్పుడు ఆ నవగ్రహాల యొక్క బీజాక్షరాలు కావచ్చు, గాయత్రి కావచ్చు, వేద మంత్రాలు కావచ్చు, ఏదైనా ఒకటి ఈ నవగ్రహాలకు సంబంధించినట్టు ఇంకా చాలా చెప్పారు పెద్దలు. అందులో ఏది అయినా సరే మీరు పఠించినట్టయితే వీటి నుంచి సునాయాసంగా, ఇది గోచారం అండి, ఇది నెల రోజులు, దీని ప్రభావం పది నుంచి పదిహేను పర్సెంట్ అంతే. మిగతాదంతా జాతకం మీద, వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. నిష్ణాతులైన వారు ఎవరన్నా దొరికితే రాయించుకోండి, ఎవరు దొరకకపోతే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేము రాసిస్తాం. శుభం భూయాత్.